8 గంటల పని విధానం అనేది 1889 ముందు నుంచి కొనసాగుతున్నటువంటి పని విధానం. ప్రపంచవ్యాప్తంగా కార్మికులు 1889 కంటే ముందు 15-18 గంటల పని విధానం, వాళ్ళు పనిచేసే చోట బ్యాడ్ కండిషన్స్ ఉండటం, అన్ని అంశాల మీద అనేక పోరాటాలు చేసి, ఆ పోరాటాలు చేయటమే కాదు, అనేక మంది కార్మికులు ప్రాణాలు అర్పించి సాధించుకున్నటువంటి పని గంటల 8 గంటల పని విధానాన్ని సవరిస్తూ 10 గంటల పని విధానం, ఆ మాటకొస్తే 54 సెక్షన్లోనే అవసరమైతే ఫ్యాక్టరీ అనుమతితో 13 గంటలైనా చేయొచ్చు అనే కండిషన్ తీసుకురావటం, ఇది కార్మికుల యొక్క శ్రమకి దోపిడీకి మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 1889 ముందు షికాగో నగరంలో అనేక మంది కార్మికులు వాళ్ళ ప్రాణార్పణ ద్వారా వచ్చినటువంటి 8 గంటల పని విధానం, దానికి అనుగుణంగానే మేడే రోజున దానికి స్ఫూర్తిగా కూడా మేడే జరుగుతూ ఉంది. 1923 మే 1 నుంచి కూడా భారతదేశంలో మేడేని జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో 8 గంటల పని విధానం తీసేయటం అనేది, కరోనా వచ్చిన తర్వాత కూడా ఈ రోజున ప్రజలు అనారోగ్యంగా ఉన్నటువంటి సందర్భంలో మరింత వెసులుబాటు కల్పించవలసినటువంటిది. ఈ రోజున కార్మికుడు అనేవాడు తన రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి సంపద సృష్టిస్తున్నటువంటి కార్మికుడికి అనుకూలమైనటువంటి నిర్ణయం తీసుకురావాలి తప్ప మరింత పని కల్పించడం అనేది సరైనటువంటి పని కాదనేది పీడిఎఫ్గా మేము భావిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున మహిళలకి రాత్రి పని అంటే ఈ రోజున మన సనాతన ధర్మం అని చెప్పుకుంటున్నాం. సనాతన ధర్మంలో ప్రధానమైనది కుటుంబ వ్యవస్థ. అటువంటి కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి మహిళని రాత్రి షిఫ్ట్కి ఉపయోగించడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ విధంగా 13 గంటల పని పెంచడం కానీ, లేదంటే మహిళల్ని ఏ విధంగా night shift కి ఉండటం, పగల షిఫ్ట్లకే మహిళకి ఈ రోజున రక్షణ లేనటువంటి పరిస్థితి. ఆ రక్షణ వాళ్ళకే పరిమితం చేసి మహిళల్ని ఆ విధంగా చేయటం అనేది కూడా కరెక్ట్ కాదు. ఖచ్చితంగా 8 గంటల పని నుంచి 12 గంటల పని చేయటం అంటే తన యొక్క కుటుంబ యొక్క జీవితాన్ని హరించటం, రెండోది తన యొక్క సాంఘిక జీవితాన్ని కూడా హరించడమే తప్ప మరొకటి కాదు. సో ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇంకొక అంశం ఏంటంటే అధ్యక్ష, ఈ రోజున మనకి ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో మన జెండా మోసేదే కార్మికుడు, మన కోసం 2-3 గంటలైనా నిలబడి తన గుర్తుకి ఓటేసి ఆనందపడేదే కార్మికుడు. అటువంటి ఏదో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఈ మధ్య కాలంలో 13 గంటల పని ఉండాలని చెప్పి పనిచేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలకు అనుకూలమైనటువంటి నిర్ణయం అది కరెక్ట్ కాదు. ఇది పెట్టుబడిదారులకి, సాఫ్ట్వేర్ కార్పొరేట్ కంపెనీలకి అనుకూలమైనటువంటి బిల్లు తప్ప ఇది ఖచ్చితంగా ఇది కార్మికులకి, శ్రమజీవులకి వ్యతిరేకమైనటువంటిది. ఏదైతే telugu desam party ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు ఆ పార్టీ గుర్తులో కూడా ఈ కార్మికుడికి గుర్తుగా చక్రం ఉంటుంది. ఏదైతే గుడిస చక్రం నాగలి అనే గుర్తు. అదేవిధంగా మన వైఎస్ఆర్సీపీకి సంబంధించి కూడా వైఎస్ అంటే శ్రామిక అనే మాటను కూడా చేర్చినటువంటిది. అంటే మాటలకి లేకపోతే గుర్తులకి ఉపయోగించడమే కాదు, చట్టాల్లోనూ బిల్లుల్లో కూడా అటువంటి కార్మికులకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకురావాలి. కాబట్టి మీ ద్వారా మంత్రి గారిని కోరేది ఈ యొక్క బిల్లుని పునః సమీక్షించాలని చెప్పి కోరుతూ 8 గంటలకు మాత్రమే పరిమితం చేయాలని చెప్పి pdf MLCగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
Please, please,
Thank you. 8 గంటల పని విధానం ఉన్నటువంటి ఈ సందర్భంలోనే చాలా పని ప్రాంతాల్లో లైంగిక వేధింపులు ఇవి జరుగుతున్నాయి అధ్యక్ష. భీమవరం ప్రాంతంలో ఆక్వాకి సంబంధించి రైలు ఫ్యాక్టరీలకి మహిళలు వెళ్తూ ఉంటారు అధ్యక్ష. మహిళలు వెళ్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకి కొంత టైం ఉంటే ఆ టైంలో కనీసం వాళ్ళకి టాయిలెట్ వేస్తే వాష్రూమ్ కూడా పంపించలేనటువంటి యాజమాన్యాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో అధ్యక్ష, మహిళలు డైపర్ పెట్టుకుని కార్మిక పని చేసుకున్నటువంటి సందర్భం ఉంది అధ్యక్ష. సో చట్టం 8 గంటలు ఉంటేనే ఇక్కడేమో 8 గంటల పని కాదు అధ్యక్ష, ఇంకా ఎక్కువే చేయించుకుంటున్నారు. కానీ ఆ చట్టాన్ని 10 నుంచి 13 చేస్తే అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఇంక మొత్తం లాంగ్ టైం కూడా మరింత శ్రమ దోపిడీకి అవుతుంది తప్ప ఆ కార్మికుడికి ఉపయోగపడేది కాదు. ఖచ్చితంగా 8 గంటల పని అనేది ఉండాలా. అదేవిధంగా మహిళలకి మాత్రం night shift అనేది ఉండటం అనేది అసలు మన సంప్రదాయానికే భిన్నం అధ్యక్ష.
please, please, please,
సమానత్వం అంటే చాలా సందర్భాల్లో చాలా అంశాలు ఉన్నాయి, వాటిలో సమానత్వం ఇమ్మని అడుగుతున్నాం అధ్యక్ష.
please, please.